Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి జత అయితే మనకు ఇప్పుడు అందుబాటులో ఉంది. మరి బళ్లాన్ పల్లి న్యూ కేటగిరి విభాగం పోటీలకు అయితే వచ్చారు వీళ్ళు. మరి ఈ జతలో మనకు ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి నిన్న కొనుగోలు చేసి మరి ఈరోజు ఈ యొక్క బళ్లాన్ పల్లి న్యూ కేటగిరి విభాగం పోటీలకు అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నటువంటి గిత్తను, మరి ఈ గిత్తను వచ్చేసి అక్షరాల 6,90,000 రూపాయలకైతే కొనుగోలు చేయడం జరిగింది. మరి ఈ జతను అమ్మిన వారు వచ్చేసి ఎవరు? శరత్ బాబు గారు, మాష మసీద్ గ్రామం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి వారు. మరి అక్షరాల 6,90,000 రూపాయలకైతే వీరికి అమ్మడం జరిగింది. కొన్నవారు వచ్చేసి ఎన్ రామాంజనేయులు గారు. మరి గిత్త న్యూ కేటగిరీ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ప్లేస్ సాధిస్తూ వచ్చినటువంటి మంచి కాంపిటీషన్ గిత్త. మరి 6,90,000 రూపాయలకైతే అమ్మడం జరిగింది వారు వచ్చేసి. మరి కేటగిరీలో 4 పందాలు ఆడడం జరిగిందంట మరి వీరు చెప్తున్నారు. మరి నాలుగు చోట్ల వెళ్తే కూడా ప్లేస్ ఉందని చెప్పడం జరిగింది. మరి మంచి కాంపిటీషన్ గిత్త రైట్ సైడ్ది. మరి 6,90,000 రూపాయలకైతే కొనుగోలు చేసి ఈరోజు మొట్టమొదటిసారిగా వీరి ద్వారా ఈరోజు మొట్టమొదటి పందెం అయితే ఆడడం జరుగుతుంది. 6,90,000 కొనుగోలు చేశారు వీళ్ళు. మరి ఇక్కడ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తుందో చూడాలి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరు అయితే మరి వీక్షించండి. మరి ఈ గిత్త పర్ఫార్మెన్స్ ఈరోజు ఏ విధంగా ఉందో చూద్దాం మరి. ఓకేనా?